చంద్రబాబు నాయుడిని విమర్శించే స్థాయి నీకు లేదు మాజీ మంత్రి గుడివాడ అమర్ ను ఉద్దేశించి తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరావు చంద్రబాబు నిజంగా ఉత్తరాంధ్రపై సవతి ప్రేమ చూపించి ఉంటే ప్రజలు పట్టం కట్టేవారు కాదు అమర్కు చిత్తశుద్ధి ఉంటే ఉత్తరాంధ్ర అభివృద్ధిపై తలతో చర్చకు రావాలని సవాల్ తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరావు నేడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఇటీవల చంద్రబాబు నాయుడు ఉత్తరాంధ్ర పర్యటన అలాగే నిన్న మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ చంద్రబాబు పైన లేనిపోయిన అవాకుల చవాకులు పేలినందుకు ముఖ్య ఉద్దేశం ప్రెస్ఫెట్ ఏర్పాటు చేయాలి ఈరోజు నిజంగా గుడివాడ అమర్నాథ్ కానీ వైసీపీ పార్టీ కానీ చంద్రబాబును విమర్శించే స్థాయి నీకు అవే కాదని మనలో చేస్తున్నారు ముఖ్యంగా అమర్నాథ్ ఓ బచ్చ మరి ఐటీ పరిశ్రమ శాఖ మంత్రిగా ఉండి అసలు ఏ పరిస్థితి తెచ్చినా అడుగుతున్నా ఈ రోజు ఏదో చంద్రబాబు పైన ఏదో ఉత్తరాంధ్ర పైన ఆయన సమితి ప్రేమ ఉందని చెప్పి మాట్లాడుతున్నాం అసలు ఆ మాటని గెలవచ్చు అతనికి ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు స్థానాలు ఉంటే ముప్పై రెండు స్థానాలు ప్రజలు టీడీపీకి కూటమికి బీజేపీకి జనసేన మద్దతు పలికారు వైసీపీ ఘోరాతి ఘోరాతంగా ఓడించారు ఏదైతే మూడు రాజధానులు మూడు రాజధానులు మొదటి నుంచి అన్నారో మేము మొదటి వ్యతిరేకత వచ్చాం మూడు పైన మరి ఈవేళ నిజంగా వైకాపాలో ఎవరైతే లాస్ట్ ఎమ్మెల్యే ఎవరంటే అమ్మనాథ్ నూట డెబ్బై ఐదు మందిలో చివరిగా అంత భారీ మూలంతో ఓడిపోయావు స్థితిలో పైన మరి ఈరోజు నువ్వు మాట్లాడుతుంటే ఏదో దెయ్యాలు చెప్పినట్టు ఉంది నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే రేపు ఇదే బీజేఫ్లో పదకొండు గంటలకి తీర్చుకుందామని అడుగుతున్నా మీ జగన్ ఏం చేశారు మా చంద్రబాబు ఏం చేశారు ఎందుకంటే నువ్వు మాయమని చెప్పమాక నువ్వు నిజంగా ఉత్తరాంధ్ర బెడ్ అయితే రా చూసుకుందాం ఇదే విధంగా చూసుకుందాం ఈరోజు మీ నాయకుడు ఇరవై ఆరు జిల్లాలకి ఈరోజు ఏరుకోలు పెడతా అని చెప్పాడు ఏదో మాట ప్రతి మాట తప్పాడు అన్ని వర్గాన్ని మోసం చేశాడు మాట్లాడితే నా ఎస్సీ నా ఎస్టీ నా పీసీ నా మైనార్టీ అని చెప్పి ఏ వర్గాన్ని అటు పారిశ్రామిక వర్గాన్ని కార్మికుల్ని టీచర్లని నిరుద్యోగుల్ని రైతుల్ని అందరినీ దాఖలు చేశారు ఈ ఐదు సంవత్సరం పరిపాలన అందుకే విసిగిపోయి ఈ జగన్ మా గొద్దు ఈ పార్టీ మాకు అని చెప్పి జనాలు చీకొట్టారు అయినా సరే మీకు ఇంకా ముప్పై రోజులు అయింది చంద్రబాబు పానం మొదలై ఈ ముప్పై రోజుల్లో ఆయన చెప్పిన హామీ ప్రకారం నాగోలు ఇస్తా అని చెప్పారు నాగోలు ఇచ్చారు డిఎస్సి మేము తీసుకొస్తా తీసుకొచ్చారు మరి ఇవాళ ఏంటి చంద్రబాబు నాయుడు గారు మీరు గెలిచిన తర్వాత ఆరు నెలల పాటు ఏది చూసి మాట్లాడారు అది కూడా ప్రజావేది కూతున్న స్టార్ట్ చేశారు మరి మేమే విధ్వంసం చేయట్లేదే ఇవాళ మీరు రాష్ట్రంలో ఇరవై ఆరు పార్టీ కార్యాలను అక్రమంగా కట్టిస్తారే ఇంకా పర్మిషన్ లేకుండా ఇవాళ మీరు పని ఎత్తికెక్కి ఏదో మేమే ఈ రాష్ట్రాన్ని ముప్పై పరిపాలిస్తాం అన్నట్టు వ్యవహరించారు ఇది ప్రజాస్వామ్యం ఇక్కడ ప్రజలే రాజు తప్ప మీరు కాదు మీరు ప్రజా సేవకులు మీరైనా తీనిపోవాలంటే ఎవరైనా సరే రాజకీయ నాయకుడు సేవకుడు మీరు విస్మరించి ఈనాడు నెల పొగర్తో మాట్లాడారు కోడిగుల మంత్రి నేను ఒకటే నేను ప్రశ్నిస్తాను ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం చంద్రబాబు పవన్ కళ్యాణ్ కోసం పోరాటం చేస్తున్నాను ఈ రాష్ట్ర భవిష్యత్ కోసం అంతేకాని మా స్వార్థం కోసం కాదు చంద్రబాబు అయిన తర్వాత చెప్పారు నా కోసం ట్రాఫిక్ ఎక్కడ ఆపదని చెప్పారు ఐదు నిమిషాలు మించారు పవన్ కళ్యాణ్ గారు కూడా సమీక్ష చేసి రాష్ట్రాన్ని దాడిలో పెట్టడం కోసం నిరుద్యోగాలు చూస్తారు ఉద్యోగ ప్రభుత్వం కోసం వారు శ్రమిస్తున్నారు అన్ని వర్గాల్ని ముందుకు ఉద్దేశంతో వాళ్ళు పాటు పడుతున్నారు కానీ రోజు మీరు ఏం చేశారు నిజంగా నేను నిజంగా ఉత్తరాంధ్ర మాట్లాడాలంటే రా అంటున్నాను తప్పు మేము చేసావో లేదా తప్పు మీరు చేసా తెలుసుకుందాం కానీ ఇంకొకసారి ప్రజల్ని తప్పు మాయ మాయమాని చెప్పా ఉంటే ఈసారి నువ్వు ఎక్కడ ప్రశ్నలు పెడితే అక్కడికి వచ్చి చెప్పులో కొడతాను నా కొడక ఇప్పుడు కానీ మారు మైండ్ సెట్ నీకు పరిపాలన జాతి కాదు మీ నాయకుడు జాతి కాదు ఎవరికి జాతి కాదు అయినా సరే విమర్శించడానికి వస్తారు ఈ రోజు టీడీపీతోనే ఈ రాష్ట్రం జనాలు భావిస్తున్నారు గతంలో మనం చూసాం ఆయన పాలనలో ప్రజలు న్యాయం తీసుకెళ్లారని ఈవేళ మనం చూస్తాం బీపీసీఆర్ ముందుకు వచ్చింది పెట్టుబడు ధరలు ముందుకు రాకపోతున్నాయి అన్ని వర్గాలు ముందుకు రాకపోతున్నాయి కానీ ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం తెలుగు శక్తి మొదటి నుంచి మేము పోరాడం జగన్ పైన మేము భయపడలేదు నాకు ఎన్నో బెదిరింపులు వస్తుందని నచ్చలేదు నా తెలుగు జాతి కోసం నా చంద్రబాబు కోసం నేను ముందుకు వచ్చాను తప్ప మీలాగా భజన చేసి భజన బ్యాచ్ కాదని దానికి ఇదివే ఒకటే చెప్తాం రేపు లెవెన్ ఓ ఇదే బీజేపీలో నిజంగా అమర్నాథ్ మగడైతే రా నువ్వు మగడ కాకపోతే ఇంక జీవితంలో కనపడబా కనపడ్డావు అంటే మాత్రం తెలుగు విషయం గురువు మనం చేస్తాం హింద్